సో టైం వాల్యూ అనేది మనందరికీ ఆబ్వియస్గా తెలుసు. We will try to make most of it. ఇంట్లో వాళ్ళతో కానీ మన కెరియర్ని కానీ చాలా విధాలుగా మంచిగా వినియోగించుకోవాలని అనుకుంటాం. బట్ ఎక్కడో ఈ హడావిడి లైఫ్లో కొన్ని మిస్ అయిపోతూ ఉంటాము. ఎక్కడ ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వాలో దాని నుంచి డైవర్ట్ అయిపోతూ ఉంటాము. ఇలా మీ లైఫ్లో ఎప్పుడైనా ఒక పాయింట్ ఆఫ్ టైంలో రియలైజ్ అయ్యి, okay, when you pulled back yourself, అలా ఎక్కడైనా జరిగిందా? Any one moment?
It keeps happening అండి, because again you'll have to recollect it and again live.
Okay.
So ఎందుకంటే మనం ఒక పాయింట్ తర్వాత మర్చిపోతూ ఉంటాం లైఫ్లో. ఇప్పుడు ఈ పాయింట్, అరే ఇప్పుడు నేను చెప్పేది, అరే ఈ నిమిషం బతుకు, ఇది బతుకంటే ఆ మూమెంట్ ఆ రోజు ఆ 2 రోజుల వరకు ఉంటాం, మళ్ళీ మనలో పనిలో పడంగానే మర్చిపోతాం.
Go with the flow. అవును అవును,
సో అందుకే ఈ ఇమోషన్ అనేది ఉండగలిగితే it's great.
Right,
ఉండగలుగుతామా లేదా అనేది మన చాయిస్.
అవును అవును అవును, Right.
ఇప్పుడు మీతో ఇంటర్వ్యూ చేస్తున్నా, I should be enjoying that. అరే ఇప్పుడు ప్రమోషను ఏంట్రా భయ్, ఇప్పుడు ఎన్ని చెప్పిందే చెప్పాలా, ప్రతి సినిమాకి అందరం అదే చెప్తాం, మంచి సినిమానే చెప్తాం, గొప్ప సినిమా తీసామనే చెప్తాం.
అదే కదా, అవును అవును
వచ్చి మేము చెడ్డ సినిమా తీసామండి అని చెప్పం కదా. ఏంటి ఒక 10 ఇంటర్వ్యూలు ఉంటాయి, చెప్పిందే చెప్పాలి.
అవును అవును,
బట్ I started ఈ సినిమా నుంచి I started to enjoy this also.
Right,
So maybe ఒక మనిషిగా అంటే ఎప్పుడు you keep changing and you have to get better. అయిపోయానని చెప్పట్లా, but at least I'm trying.
అవును, Right
So we should all be in that process. So ఈ సినిమా నాకు బాగా గట్టి నమ్మకం, నన్ను ఏదైతే నేను మారానో నాకు తెలుసు నా చిన్న చిన్న డిఫరెన్స్.
రైట్.
సో సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కడు ఇంటికి వెళ్ళే తర్వాత this film is something where you'll take home.
వా,
మీరు ఈ సినిమా చూసిన తర్వాత ఒక 2-3 డేస్ హాంట్ చేస్తుంది. యాక్చువల్లీ మొన్న ఫ్రెండ్ చూసి 1 వీక్ అయింది, తను ఇంకోటితో చెప్తున్నారు, ఒక అరగంట మాట్లాడుతూ ఉన్నాడు ఆ సినిమా గురించి.
నేను ఒక పాట చూస్తేనే చాలాసేపు హాంట్ చేస్తుందండి నన్ను ఇందాక నుంచి.
Yeah so few films, we
I saw you cry.
I know,
saw you crying. Yeah.
పాట ఒక్కటే చాలు. Actually I don't know, interview వచ్చే టైంకి ఆ పాట ఎంతమంది చూస్తారా చూడరా కూడా తెలీదు. బట్ అమ్మ సాంగ్ మాత్రం అలా చూడగానే కళ్ళల్లోంచి ఆటోమేటిక్గా నీళ్ళు వచ్చేసాయి నాకు. సో I think అలాంటి ఇమోషన్ అందరూ ఈజీగా కనెక్ట్ అయిపోతారు.
ముందు అసలు చూపించే ఉద్దేశం లేదు, బట్ నాకు మనసులో అనిపించింది చూపించాలి ఇది, just to understand what our film is about.
True true,
ఎందుకంటే మనం ఎంత చెప్పినా కూడా it's convey అవ్వదు, లైక్ సినిమా వచ్చేదాకా వెయిట్ చేయాలి,
Exactly.
అవును, Right.
just to get the feel. Because when I saw it ఆ ఫీల్ నాకు వచ్చింది. నాకు ఏ సినిమా అన్న భయం ఉంటుంది, అరే రిలీజ్ దాకా వెయిట్ చేయాలి రిజల్ట్ అని.
ఎలా రిసీవ్ చేస్తారు?
ఈ సినిమా ఎప్పుడెప్పుడు చూపిద్దాం,
<laughs> ఎక్సైట్మెంట్ ఉంది.
బయటికి వచ్చేటప్పుడు ఆ జనాలు చూడాలనిపిస్తుంది నాకు. I just want to go and see how they gonna react.
Yeah. Yeah.
పాట చూసిన తర్వాత I was looking at you, how you feeling, and I was telling Karthik.
First reaction నాదే దొరికింది. First reaction నాదే దొరికింది అయితే
So if we could move you, generally it's we're successful.
డెఫినెట్గా.
<laughs>